ఎర్రచందనం విక్రయానికి ఏపీ ప్రభుత్వం గ్లోబల్ టెండర్లు. టన్ను ధర 70 లక్షల రూపాయలుగా నిర్ధారణ. 50 లక్షల రూపాయలుగా కోట్ చేసిన వ్యాపారులు. 2016-19 మధ్య 75 లక్షల రూపాయలు పలికిన ధర. చందనం కొనుగోలు చేసే దేశాలు ఆర్థిక సంక్షోభంలో ఉండడమే కారణం. అల్లు అర్జున్, సుకుమార్ కాంబినేషన్లో వచ్చి రికార్డులు కొల్లగొడుతున్న పుష్ప 2 సినిమా కథ మొత్తం ఎర్రచందనం చుట్టూనే తిరుగుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో ఎర్రచందనానికి కోట్లు రేటు ఉన్నట్లు చూపిస్తారు. కానీ నిజ జీవితంలో మాత్రం అలా వాల్యూ లేదు. ఎర్రచందనం ల్యాండ్ స్వభావాన్ని బట్టి క్వాలిటీ వస్తుంది. రైతులు పెంచిన భూమిలో తిరుపతి అడవుల్లో ఉన్నంత పోషకాలు ఉండవు కాబట్టి ఈ రైతు భూమిలో క్వాలిటీ రావడం లేదు అని అధికారులు చెప్పడం జరిగింది. ఈ ఎర్రచందనం చెట్లు పూర్తిగా అభివృద్ధి చెందడానికి దాదాపు 30 ఇయర్స్ పడుతుంది. ఎర్రచందనం చెట్టు ఒక పరాన్నజీవి మొక్క కాబట్టి దానితో భాగస్వామి కావడానికి హోస్ట్ ప్లాంట్లు అవసరం. ఎర్రచందనం చెక్క మధ్యలో ఉన్న కలపను ఔషధంగా ఉపయోగిస్తారు. ఎర్రచందనం నూనెను చర్మంపై డైరెక్ట్గా అప్లై చేయకూడదు. చైనాలోని రెడ్ శాండల్వుడ్ మ్యూజియం 1999లో తొలిసారిగా ప్రజల సందర్శనార్థం తెరిచారు. అందులో కళ్ళు తిప్పుకోనివ్వని అద్భుతమైన కళాకృతులు అన్నీ ఎర్రచందనంతో చేసినవే ఉన్నాయి. హన్, మింగ్, క్వింగ్ వంశీకుల రాజప్రసాదాల నుంచి సేకరించిన లక్షల కోట్ల సంపద అది. ఈ అరుదైన ఎర్రచందనంతో చేసిన కళాకృతులన్నా, ఫర్నిచర్ అన్నా చైనా రాజులకి తగని మక్కువ. అది అదృష్టాన్ని తెచ్చిపెట్టే రూయి కళాకృతి కావచ్చు, సింహాసనం కావచ్చు, లేదా పడుకునే మంచం కావచ్చు. ఏదైనా ఎర్రచందనంతో తయారైందంటే చాలు అందమైన విలాసవంతమైన ఫర్నిచర్తో పాటు అటు అందం ఇటు ఔషధ పరంగానూ కూడా దీన్ని విరివిగా ఉపయోగిస్తారు. ఆ కారణంతోనే అరుదైన ఎర్రచందనాన్ని కోట్ల రూపాయలు చెల్లించి మరీ అక్రమంగా తరలిస్తున్నారండి. ఈ ఎర్రచందనాన్ని సాంప్రదాయ ఔషధాలలో మధుమేహం, చర్మ వ్యాధులు, కంటి వ్యాధులు, పాము, తేలు కుట్టడాలకి విరుగుడుగా కూడా ఉపయోగిస్తారు.
దీనికి విదేశాలలో అత్యధిక విలువ ఉన్నందున ప్రాణాలకు తెగించి ఈ కలపను దొంగ రవాణా చేసి ఇతర దేశాలకు తరలించి కోటాను కోట్లు రూపాయలను సంపాదిస్తున్నారు స్మగ్లర్లు. ఈ విధంగా లక్షల కోట్ల విలువైన ఎర్రచందనం విదేశాలకు తరలిపోతుంది. కానీ నిజ జీవితంలో మాత్రం ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ మొక్క 25 ఇయర్స్ క్రితం వేసినది. దీని ధర వచ్చేసి ఒక్క చెట్టుకి 25,000 ఇస్తానన్నారండి. ఎన్నో ఆశలతో వేసిన ఈ మొక్కలు సామాన్య రైతులకు మాత్రం నష్టాన్నే మిగులుస్తున్నాయండి. ఇది ఈరోజు నా వీడియో అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you friends.